హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి సండే స్పెషల్ అండి. బగారా రైస్ చికెన్ కర్రీ అయితే చేశాను. ఎంత బాగుందంటే mutton బగారా రైస్ అండి. అంటే mutton పలావ్ అని కూడా అనొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. చాలా సింపుల్గా అయితే నేను రెసిపీ చూపిస్తాను, చూసేయండి. అయితే బాస్మతి రైస్ వచ్చేసరికి ఒక 2 గ్లాసెస్ అయితే తీసుకుంటున్నాను. 1 గ్లాస్కి 1.5 గ్లాస్ అయితే వాటర్ అయితే తీసుకోవాలండి. ముందుగా ఇది కడిగి నానబెట్టేసుకున్నాను. ఒక biryani చేయడానికి ఒక ప్యాన్ పెట్టేసుకోండి, ఆయిల్ వేసేసుకోండి, కావాలంటే నెయ్యి కూడా వేసుకోండి. మీకు ఇంకా ఒక 2 పెద్ద ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసి నేను వేసేసుకున్నాను. అవి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ అయ్యేటట్టు. దీంట్లోకి వచ్చేసరికి డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఇలా. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా వేగాలి. వేగిన తర్వాత చెక్క, లవంగం, ఇంకా మనకి స్టార్ పువ్వు, ఇంకా మరాఠీ అన్నీ ఉంటాయి కదా, మసాలా దినుసులన్నీ కొంచెం లైట్గా దంచండి, దంచి వేసేయండి, బాగుంటుంది. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మంచి ఫ్రై చేసేయండి. అది కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేయాలి. దాని తర్వాత పుదీనా, కొత్తిమీర వచ్చేసరికి మంచిగా కడిగి తీసేసుకోండి. తీసేసుకొని వేసేసి మంచిగా ఫ్రై చేసేయండి. మంచి అరోమా అనేది వస్తుంది. దాని తర్వాత ఒక హాఫ్ కేజీ mutton శుభ్రంగా కడిగి అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఉప్పు వేసేసి బాగా ఇంకా ఫ్రై చేసేసుకోవాలి. అది మెత్తగా అయిపోవాలి మనకి mutton అనేది.
ఇక్కడ రైస్ వేసేటప్పుడు క్లిప్ అయితే మిస్ అయిందండి. మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ అయితే ఇంకా ఆయిల్లో, అంటే మనం అన్నీ వేపుకున్నాం కదా, దాంట్లో కూడా బియ్యాన్ని వేసేసి ఫ్రై చేయండి. ఫ్రై చేయడం వల్ల రైస్ పూల పూలగా మంచి పొడి పొడిగా వస్తుంది, చాలా బాగుంటుంది. గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళైతే తీసుకోండి. అంటే నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నా కాబట్టి 3 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని హై మీద పెట్టేసేయండి. మంచిగా ఒక పొంగు అయితే రావాలి. పొంగు వచ్చిన కాంచి సిమ్ మీద పెట్టేసి మూత పెట్టేసి దాని మీద ఏదైనా బరువైన వస్తువు పెట్టండి. పెట్టినాక మంచిగా రైస్ అనేది మనకి కుక్ అయిపోయి ఉండిద్దండి. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందంటే, ఇంకా లైట్గా కలుపుతున్నప్పుడు నాకు తేమలాగా అనిపించింది. మొత్తాన్ని ఒకసారి కలిపేసి మళ్ళీ మూతేసి ఒక 5 మినిట్స్ ఇంక సిమ్ మీద పెట్టండి. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసి జస్ట్ ఆవిరి మీద ఏదైనా నీళ్ళు ఉంటే లాగేసుకుంటుందండి. రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా బాగుంది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి.